నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. సిరిసిల్లలో మరో నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడన్న సమాచారం మనకి ఇప్పుడు తెలిసింది. ముదుగొండ నరేష్ నేత కార్మికుడు ఉపాధి కరువై దిక్కు తోచని స్థితిలో ఆత్మహత్య చేసుకున్న సమాచారం చాలా బాధ కలుగుతుంటుంది. నేత కార్మికులు పిట్టలు తిరగ రాలిపోతున్నారు. నేత కార్మికులారా, దయచేసి ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోకండి, కొద్దిగా ఓపిక పట్టండి. నేత కార్మికుల సమస్యల పరిష్కారానికి మేము మా వంతుగా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాం. కొద్దిగా ఓపిక పట్టండి. మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబం ఎంత బాధపడుతుందో తెలియదు, కానీ మాకైతే చాలా బాధగా ఉంటుంది, చాలా ఆవేదనగా ఉంటుంది. ఇక జాతి సంక్షేమం కోసం కొట్లాడే వాళ్ళం కాబట్టి మాకు చాలా బాధ అవుతుంది మిత్రులారా. మీరు ఆత్మహత్య చేసుకుంటే మీరు ఆత్మహత్య చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది మీరు అనుకుంటున్నారా? మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబం రోడ్డు పాలవుతుంది, మీ పిల్లలు అనాథలు అవుతారు. ఆ మాత్రం ఆలోచించక్కర్లే. అదే పని చేసుకోవాలనుకుంటే అదే పని చాలు కావాలి, అదే పని చేసుకోవాలంటే కొద్దిగా ఓపిక పట్టండి. అప్పటిదాకా కొద్దిగా వేరే పని చేసుకోండి అబ్బా. కుటుంబ కావడం కష్టమైతే ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురండి. దయచేసి ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోకండి. మాకే కాదు, యావత్ పద్మశాలి సమాజానికి, యావత్ సమాజానికి కూడా వీటిలో ఆత్మహత్య చేసుకుంటే బాధ కనిపిస్తుంది, మేము తట్టుకోలేకపోతాం. కాబట్టి ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోకండి. అట్లాగే రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, సిరిసిల్లలో ఒక నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు హెచ్చరించినాం, సిరిసిల్ల మరో ఉరిశాల కాబోతుందేమో, వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోండి, మరో నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటే నేత పరిశ్రమను ఆ యథావిధిగా నడిపేందుకు ప్రభుత్వ పరంగా కృషి చేయండి చెప్పి మొత్తుకుంటూనే ఉన్నా మీరు మీ ప్రభుత్వం పిడిచిన పెడుతున్నది. ఇది సబబు కాదు. ముఖ్యమంత్రి గారు, మీరు మీరు ముఖ్యమంత్రి తర్వాత, కానీ మనిషి మీరు. ఆ మనిషి దృష్టితో ఆలోచించండి, మానవ దృక్పథంతో ఆలోచించి నేత కార్మికులపై సమస్యలపై దృష్టి పెట్టి సిరిసిల్ల నేత పరిశ్రమ యథావిధంగా ప్రారంభించేందుకు మీ ప్రయత్నం మీరు చేయండి సార్. ఇది సరి కానీ కాదు. మేము ఎంత మొత్తుకున్నా సరే మీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంటే మాకేమనిపిస్తుందంటే, అరే పద్మశాలలో మనుషులం కాదా ఏంది, మేము ఎంత మొత్తుకున్నా సరే ప్రభుత్వం చరణం రావడం లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మరి మేము బానిసలమా అనేటువంటి ఒక ఆలోచన మాకు వస్తుంది. ఆలోచన మాలో వచ్చిందంటే దాని పర్యవసానం వేరే వేరే ఉంటుంది ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మేము ఓపిక పడుతున్నాం, మా ఓపికకు మా సహనానికి కూడా అద్దులు ఉంటాయి ముఖ్యమంత్రి గారు. మేము మా జాతి బిడ్డలు చచ్చిపోతుంటే ఒకే ఒక్కసారి కనుక మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఒక్కసారి గర్జన చేస్తే శాంతి భద్రతలో విఘాతం కలుగుతుంటుంది అని మేము చట్టాన్ని, న్యాయాన్ని, మీ ప్రభుత్వాన్ని గౌరవిస్తే కొద్ది ఓపిక పడితే మీరు మీరు మీ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే ఈ చేతగాళ్ళు అనుకుంటున్నారేమో అని మాకు అనిపిస్తుంది. అట్లా అనుకోకండి ముఖ్యమంత్రి గారు. పద్మశాలం చేతగాళ్ళం కాదు.
మేము మా పౌరుషం చూపిస్తే తట్టుకునే శక్తి మీ ప్రభుత్వానికి కాదు, ఏ రాజకీయానికి లేదు. ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారు? మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తా అని చెప్పి ఏమైంది మాటలు? ముఖ్యమంత్రి గారు దయచేసి మీ రాజకీయ కక్షలు మా నేత కార్మికులపైన చూపించకండి. వాళ్ళు రోజువారీ కూలీలు, ఇలా పనిచేస్తేనే పుట్టగలి కుటుంబం గడుపుకునే బక్క పలసని జీవులు వాళ్ళు. వాళ్ళపైన మీ రాజకీయ కక్ష చూపించకండి. ప్రభుత్వం వస్తూ వస్తూనే నేతల మెడపై ఉరితాడేసింది. ఇది సబబు కానే కాదు, ఇది రాజకీయాలు చేసే సమయం అసలు కాదు. కాబట్టి మీ రాజకీయాలు, మీ రాజకీయ కక్షలు, మీ పార్టీల మధ్య వైరాలు పక్కన పెట్టి నేత కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించారు ముఖ్యమంత్రి గారు. ఒకవేళ మీరు పరిష్కరించని యెడల మేము ఖచ్చితంగా మా తెగింపు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మేము సమాజ సంక్షేమం కోసం ఒక తెగింపు నిర్ణయం తీసుకున్న తర్వాత మేము ఈ దేన్ని కూడా ఎక్కడ తీసుకోం. మా సమాజ సంక్షేమం కంటే మాకేది ముఖ్యం కాదు, దేన్ని కూడా గౌరవించాం మేము. దయచేసి నేత కార్మికులారా ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోకండి. సమస్య పరిష్కారానికి మేము ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటున్నాం. మీరు ఓపిక పట్టండి. ఖచ్చితంగా ప్రభుత్వం కనుక గిట్లనే వీళ్ళెంత వీళ్ళ బతుకులెంత అంటే మాత్రం ఖచ్చితంగా మనమేందో మన దమ్ము చూపిద్దాం. ప్రతి హక్కు సాధించుకోవాల్సిందే. ఇలా నేత కార్మికుల పేరు ఇంత వివక్ష చూపిస్తుంటే ఎట్ట ఊరుకుంటాం? ఇంత పెద్ద సమాజానికి న్యాయం ఎట్లా చేస్తారు మీరు? కేవలం నేత కార్మికుల సమస్యను పరిష్కారం చేయలేని ప్రభుత్వం ఇంకా మా సమాజానికి ఏం చేస్తుంది అని మాకు అనిపించదా? కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి వెంటనే సమస్య పరిష్కారం చేయండి. మిత్రులారా, ఈ వీడియోను ముఖ్యమంత్రి గారు షేర్ చేయండి, పరిష్కారం చేయండి. ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మేము రేపు సాయంత్రం దాకా ఒప్పుకోబడతామండి. దాని తర్వాత ఆ సమస్య పరిష్కారం మీతోనే చేపిస్తాం మేము. ఇక అలాంటి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాం ముఖ్యమంత్రి గారు.